తిరుమల కి వాడెవడో పోలీసు వాళ్ళు తాగేసి వచ్చారు, అదేదో చూసాం. వాడెవడో నమాజ్ చేశాడు, ఇంకెవడో గొర్రెలు సంబంధించినోడు వచ్చాడు, వాడెవడో అనౌన్స్మెంట్ చేశాడు, మా వాళ్ళు రెండు వేల మంది ఉన్నారు. సో ఇలాంటి ఇలాంటి పైత్యం అంతా ఎందుకు వస్తుంది? ఇక్కడ ఉన్నది వెంకటేశ్వర స్వామి, ఆయన దేవుడు, ఆయన కదలడు. వెంకటేశ్వర స్వామి దేవుడు అన్నాడు రుజువు ఏంటి? ఆయన కదలడు, లక్షల మందిని కదిలిస్తూ ఉంటాడు. దైవం అనడానికి ఎందుకంటే రుజువు ఏంటి? పోనీ ఏమన్నా ఇప్పుడు ఈ క్రైస్తవ గొర్రెలు ఉన్నాయి, ఇదే ఇక్కడ రా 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 అంటాయి, ఇక్కడ పిలిచేదేం లేదు, ఆడంతటాడు. ఇందాకే ఏ మీ మన జైవో ఆయన ఏమన్నారు, మేము వాళ్ళు రావద్దంటాం, ఏమన్నా పిలవం రావద్దురా బాబు అంటే ఆయన వచ్చేస్తుంటారు కదా తిరుమల. ఇదివరకు ఒకసారి ఏదో కోట ఏదో రేషన్ అన్నారు, రేషన్ కాదు సార్ డివోషన్ ఇది, don't bring deviation if you don't do the promotion అని చెప్పి దాన్ని మళ్ళీ ఏదో కంట్రోల్ అయిందనుకోండి. విషయం ఏంటంటే ఈ ఒక్క వెంకటేశ్వర కదలకుండా ఆయన్ని నమ్మిన వాళ్ళని పోషిస్తున్నాడు, నమ్మని వాళ్ళని పోషిస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ టీటీడీలో వెంకటేశ్వర స్వామి నమ్మని బ్యాచ్ ఉంది, గొర్రెల బ్యాచ్, లోయ బ్యాచ్, my batch. వాళ్ళు వెంకటేశ్వర స్వామి గాడ్ అంటారు, ఆడెవడో ఎండిపోయిన శవాన్ని గాడ్ అంటారు. డబ్బులు ఎవరివే? ఇటు బతికడానికి కూడు వెంకటేశ్వర స్వామి పెట్టాలి. నిజమైన దేవుడు ఎవరు? నువ్వు నన్ను నమ్మకపోయినా నీకు అన్నం పెడతాను రా అన్నాడు నిజమైన దేవుడు. నమ్మకపోతే నరకంలో వేసేస్తా అన్నాడు, గాడ్డెలు అవుతాడు రాడ్డు, అది ఫ్రాడ్, అందులోకి వెళ్ళేవాడు మ్యాడ్, అది very bad and very sad. అర్థమైందా? సో కాబట్టి మనం జ్ఞానంతో జీవించాలి. దేంతో?
జ్ఞానంతో.
జ్ఞానము అంటే ఏమిటి? ఈ కనబడేదానికి ఎంత పౌడర్ కొట్టినా ఎంత సెంటు కొట్టినా చివరికి ఇది బూడిదైపోద్ది, ఎవరు ముట్టుకోరు. చచ్చిపోతే ఎవరిని ముట్టుకుంటారా? పెళ్ళం ముట్టుకుంటుందా? భయం వేస్తుంది, తొందర తీసుకున్నాను. ఇది కౌగులిచ్చుకుని పడుకుని పిల్లలు కానది. నా మాటలు కాదు ఇవి, శంకరాచార్యులు వారు అన్నారు. భార్యా బిభ్రతి కాయం దేహో బాబోయ్ అంటది భార్య. కౌగులిచ్చుకున్న భార్య భయపడిపోతుంది. నువ్వు బిల్డప్ ఎత్తావు, నేను ఎవరో తెలుసా అంటుంటావు. నువ్వెవరో నీకు తెలుసా అసలు? వాళ్ళెవరు నీకు తెలుసా? నువ్వెవరో? నువ్వు కులంతో నిన్ను నువ్వు ఐడెంటిఫై చేసుకుంటావు, ప్రాంతంతో ఐడెంటిఫై చేసుకుంటావు. దీన్ని ఉపాధి అంటారు. ఏంటి ఉపాధి?
ఉపాధి.
Means body. ఇది నువ్వు కాదు, ఇది నువ్వు కాదు, ఇందులో ఉన్నావే అది నువ్వు, అది నువ్వు. అది చెప్పేదానికే భగవద్గీత, భాగవతం, రామాయణం, అన్నమయ్య కీర్తనలు. అన్నమయ్య బాధపడతాడమ్మా, మనం వినం కాబట్టి తెలదుగా, అన్నం తింటాం కానీ అన్నమయ్య పాటలు వినం కదా. సో గొర్రె పాప ఎంతసేపు విని ఆడు పిలిచాడు.
ఏం చేస్తాడు వాడు? ఏదో చెప్దామని చేశాడు, వాడికేమో మనం వినిపిస్తా ఉన్నాం, ఏం చేస్తాడు? అందులో తిడుతున్నాం మళ్ళీ నువ్వు ఆ రాడ్డు గాడ్డు ఫ్రా అంటే ఏమంటాడు బాబు? సో కాబట్టి వీళ్ళకి టీటీడీలో పనిచేసే వాళ్ళకి, మన బ్యాంకుల్లో ఒక ప్రఖ్యాతి చెందిన బ్యాంకులో వాళ్ళకి సహజంగా మదం ఉంటుంది. ఎందుకు మదం ఉంటుందంటే ఆయన రిచ్ కదా, ఎవరు వెంకటేశ్వర రిచ్ కదమ్మా, కానీ మేము రిచ్చే ఏ ఏ అంటుంటాం. ఇప్పుడు కారులో చెప్పాడు మనోడు రూడ్గా ఉంటాడు. ఆ రూడ్కి కారణం ఏంటి? మేము రిచ్ అని ఫీల్ అవ్వడం. ఇది ఇచ్చిన సాయింది నీది కాదురా బాబు.
అది. అవును.
ఇప్పుడు ఒక కోటి రూపాయల కారు నువ్వు తోలేవు అనుకో, నువ్వు డ్రైవర్వి, నువ్వు ఓనర్ కాదుగా. కారు నీదిలా ఫీల్ అయితే ఎలా? దీనికి ఒక కథ చెప్పేశాక మేము వెళ్ళిపోతాం. ప్రసూనేది వింటుందా?
ఆ! అయ్యో!
వినమ్మా, విను విను. శ్రీగాన పశువునాంబ అంటే తెలుసా? శ్రీ జ్ఞాన పశువునాంబ చిన్న చెప్పాను
ఆ, మీ జ్ఞానంతో బతకాల, నేను జ్ఞానంతో
మరి మంచిదే కదా. ఏ ఒక మంచి విషయం చెప్దాం అనుకున్నాండి, చాలా అద్భుతమైన పాయింట్, అయ్యో చాలా వ్యాలిడ్ పాయింట్. అలా బ్లింక్ అలా వెళ్ళిపోయింది ఇది. అబ్బా ఎంత ప్రమాదం ఈ మనస్సు. అలా చెప్దాం అనుకున్నాను, నువ్వు కనపడిపోతే నీ పేరు చెప్పా, మా జ్ఞానం పోయింది, జ్ఞాన ప్రసన్న పేరు ఇచ్చా, ఇది పక్క పోయిందమ్మా. అయ్యయ్యో చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్దాం అనుకున్నా. సర్లే అది మళ్ళీ గుర్తొస్తుంది ఎప్పటికప్పుడు. అయ్యో సరే, ఓ రాజుగారు, ఆయన పేరు చక్వ. అమల నువ్వు కూడా వినాలన్నా, అమలమే నువ్వు కూడా విను. ఆయన పేరు చక్వ వేన మహారాజు. ఏం పేరు? చక్వ. చెప్పండి, చక్వ వేన మహారాజు.
స్వ స్వ వేన మహారాజ్.
ఆయన రోజు వ్యవసాయం చేసేవాడు వాళ్ళ ఆవిడతో, అలా పండించుకుని తినేవాడు. ఎవరు? ఈ ఆడవాళ్ళు పాపం పేరెంటాలకి అయిపోతారు కదా, ఏందమ్మా గాజులు లేవు, ఏంది బంగారం ఒకటి కూడా లేదు, సొమ్ములు లేవు అని పక్క ఆడవాళ్ళు ఊరుకోరుగా అంటేసే కొంచెం హట్ అవుతారుగా. ఈవిడ అలిగి, ఏమన్నా నాకు బంగారం కావాలా, మన వ్యవసాయానికి బంగారం ఏడవద్దు, అన్నం పెద్ద గొప్ప కదా అంటే, నాకు అదంతా తెలదండి, నాకు బయట అవమానంగా ఉంది, రాజుగారి భార్య అంటారు, ఎక్కడైనా బూజు తప్ప మన దగ్గర ఏమన్నా గాజు కూడా రాకుండా పోయింది, సో అందువల్ల కాజు ఎలా పెట్టకపోయినా గాజు అయినా పెట్టినా బంగారం కావాలి నాకు. ఈయన ఎంత గొప్పోడంటే, ఏ మంత్రి వెళ్ళరా పో, రావణాసురుడి దగ్గర పో, పోయి యాభై బారులు, బీరువాలు కాదు, బారులు అంటే ఒక ఉంది ఒక కొలత. సో ఆ స్కేల్ ప్రకారం అంత బంగారం తే అన్నాడు. మనవాడు వెళ్ళి, సార్ మా రాజుగారు చెప్పారు, సో యాభై కేజీలు బంగారం ఇవ్వండి. ఎవడు అసలు వాడు ఎవడు నాకేం తెలుసు, ఎవడు పంటే వాడు ఎవడు, నేను ఎవరయ్యా పద్నాలుగు లోకాలు జయించావు, నన్ను నన్ను ఏం పట్టి వాడు అడిగిస్తావా, ఎట్ లాస్ట్ అన్నాడు. సార్ ఆలోచించుకొని రేపు వస్తాను. ఏంట్రా ఆలోచించేది అన్నాడు, వెళ్ళిపోయాడు. పొద్దున్న ఈ పక్షులకి వేస్తుంది ఎవరు, మండోదరి. ఏమేస్తుంది? వేస్తారు గింజలు. ఈ గింజలు వేస్తూ ఉంటే ఎవరో చక్కమైన మహారాజు అంట నిన్న వచ్చాడు, వాళ్ళ మంత్రి డామ్ డూమ్ అంటున్నాడు. ఏంది అతను పెద్ద గొప్పడా అంటే చాలా గొప్పడు. ఏం గొప్ప అన్నాడు రావణాసురుడు. చూడండి పక్షులు తింటున్నాయి కదా, చూడండి ఇప్పుడు మీరు చూడండి లైవ్లో, ఇదిగో ఈ గింజలు వేస్తున్నాను, చక్కవేణ మహారాజు మీద ఆన తినకండి అన్న. గింజలు వేసి ఏం చేయాలి? తినకూడదు అవి. ఆన ఎవరి మీద పెట్టింది? చక్కవేణ మహారాజు మీద ఆన పెట్టింది. అన్నీ తినేవి టక్కున అయిపోయింది. ఒక్కదాని చెవుడు పక్షి అది తినేసింది, టక్కని చచ్చిపోయింది. చూసారా, అదే ఆయన ధర్మనిష్ట సత్యవాది. రావణాసురుడు ఏంది నాన్ సెన్స్, అదే పక్షి తింది ఏంటి పెద్ద విషయం అంటాడు. వినక దాన్ని వింటే రావణాసురుడు గురించి ఎలా చెప్పుకోగా, విన్నోనే రావణాసురుడు దుర్యోధనుడు అంటుంటారు. ఎక్కువ మంది ఇప్పుడు దండిగా ఉన్నారు మనకి, ఏడబడితే ఆడున్నారు. మొత్తం నా లోకంలో నైంటీ పర్సెంట్ అదే. సో నేను వెళ్ళాలి, నాకు టైం అవుతుంది, టిఫిన్ పెట్టానంటే తినేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు? దర్బార్. దర్బార్ అంటే సభ.
సపోజ్
వెళ్ళగా వీడు వచ్చాడు, ఎవరు మన మంత్రి. ఏమయ్యా ఆలోచించుకున్నావా అన్నాడు. ఏం సార్ ఆలోచించేది, గెట్ లాస్ట్ అన్నాడు. గెట్ లాస్ట్ కాదు, నీకు అర్థం కావట్లేదు, నువ్వు సీసీ కెమెరా ఫోటో తెప్పించుకో, ఇప్పుడే ఏం జరిగిందో చెప్తాను అన్నాడు. ఏం చెప్పేది అంటాడు. ఇసుకతో చకచక దూరం కట్టేశాడు, గోడ గోడ ప్రహరీ. ఇదే ప్రహరీ అన్నాడు, దక్షిణ ప్రహరీ అన్నాడు. చూసుకో చక్కమైన మహారాజు మీద ఆన అని ఇలా అనేసాడు. దెందుకు కట్టాడు దీన్ని?
ఇసుక
ఇలా అంటే ఏమవుద్దమ్మా, ఆ సీసీ కెమెరా తెప్పించి అన్నాడు.
పడిపోతుంది.
అసలు కూడిపోయింది అక్కడ. ఇక అర్థమవుతుందా, నాకు మొత్తం కోట కట్టడం వచ్చి అన్నాడు. సరే ఎప్పుడైనా ఇసుకలు ఆడేవమ్మాయి?
ఇసుకలు ఆడింది ఆడినారు ఆడినారు
ఆడినప్పుడు మనం చిన్న చిన్న కోటలే కడతాం, దాని మీద జెండాలు, పుల్ల మొక్కలు, గుడ్లు అన్నీ అల్లరి మేమేం చేసాం, మీరు ఆడేలేదు.
చేసాం చేసాం.
మేమైతే కాలు ఎట్టి ఆ కాలుతో ఇలా గొయ్యి తవ్వి దాని నిండా ఇసుక పోసి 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 ఆ కాలు తీసి మళ్ళీ దాన్ని ఇలా తవ్వి లోపల ఇల్లు, దాంట్లో చిన్న ఆవు బొమ్మలు అన్నీ అల్లరి చేసాం. సరే మొత్తానికి సార్ చూసుకోండి అన్నాడు.
అక్కడ గోడ లేచిపోయింది. గోడ లేపినాడు, మొత్తం నాలుగు గోడలు పెట్టి మధ్యలో కోటలు లేపలేడా, ఎంత కావాలో ఇంత పంపించాను సార్ అని సంతకం పెట్టాడు. ఈ బంగారం తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆవిడ ఏదో వాళ్ళు అలా అన్నారని తెమ్మన్నాను కానీ మా ఆయనకి వ్యతిరేకంగా నేను బతకలేను, వాళ్ళకి ఇచ్చి అని మరి పంపించింది. ఈ ఎన్ని ఏం నేర్చుకోవాలి మనం ఇక్కడ?
Material material things.
అమ్మా మన ప్రయారిటీ ధర్మ, అవర్ ప్రయారిటీ న్యాయము, our priority morality, our priority humanity, our priority our tradition. చెప్పేవాళ్ళు లేక అందరు ఆడపిల్లలు చెడ్డోళ్ళు కాదమ్మా. నేను ఇప్పుడు కూడా వాళ్ళు మెట్లు ఎక్కుతుంటే నా ముందు ఎవరో తల్లులు అలా వెళ్తున్నారు దిగేటప్పుడు. నేను వెంకటేశ్వర స్వామికి ఏం దండం పెట్టుకు, స్వామి ఈ తల్లుని చల్లగా చూడు స్వామి అని దండం పెట్టుకుంటా. వాళ్ళు ఎవరో నాకు తెలియక్కర్లా, ఎవరో ఆడపిల్ల బంగారు తల్లి ఏ బస్సులో రైల్లో కనబడితే స్వామి ఆ పిల్లని బాగా చూడు స్వామి అని దండం పెట్టుకుంటా. ఇప్పుడు వస్తున్నాం, ఇద్దరు ఆడపిల్ల వాళ్ళ అమ్మ నాన్న అంతా వెళ్తున్నారు, సాంప్రదాయ బట్టలే కట్టారు దీనిలాగే, కానీ వెనకాలంతా రెండు మూడు ఎకరాలు వదిలేశారు. మరి మన పిల్లలు కదా, మన పిల్ల, ఈ పిల్ల నా కూతురు, సో తల్లి వెనకాల ప్లీజ్ అని చెప్పారు. సరి చేసుకున్నాను. మీకు ఒక సంఘటన చెప్పేసి నేను ముగిస్తా. ఒక నువ్వేం చదువుతున్నారా
నేను ఎంబీబీఎస్.
కదా, టాపిక్ ఎలా వచ్చిందో, వాళ్ళందరూ బీడీఎస్ వాళ్ళు. ఎప్పుడు రెండు వేల పదిహేడు మన గుళ్ళోనే వచ్చారు. నేను మాట్లాడుతూ ఉన్నా, మన ఒక పది మంది ఆడపిల్లలు, ఇరవై ముప్పై నాలుగు మంది ఆడపిల్లలు వచ్చారు. ఒక్క కీర్తన పాడించకపోతే ఎందుకు, చక్కగా పాట పాడించాను. మీరు ఒక్క లైన్ పాడండి చాలు, మాకు కూడా ఓపిక లేదు. చెప్పండి. చూడరమ్మ సతులాల,
చూడరమ్మ సతులార,
చూడరమ్మ సతులాల,
చూడరమ్మ సతులార,
శోభాన బాడరమ్మ,
శోభాన పాడరమ్మ,
కూడున్నది పతి చూడి కుడుత
పతి చూడి కుడుత నాచారి
నాంచారి శోభానే
శోభానే
శోభానే.
శోభానే.
ఎవరి గురించి పాడే మనం? ఆవిడ గురించే. ఆవిడెవరు?
ఒకలమ్మ.
ఇక్కడ చూడవు స్వామివారి యొక్క వైభవం అని చెప్పారు. అయితే ఈ పాట వాళ్ళందరితో పాడించాం, వాళ్ళంతా వెళ్ళిపోయారు, ఏదో ప్రసాదం పెట్టాం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నా దగ్గర ఓ పక్కన ఒక ఆయన ఉన్నాడు, ఆయనది మహారాష్ట్ర, తెలుగు వచ్చు. ఆయన వచ్చి, ప్రభుజీ ప్రభుజీ वो सब कॉलेज गर्ल्स है ना, हाँ, आपका मन में भाव अलग लगता है क्या అన్నాడు. అర్థమైంది కదా హిందీ? హిందీ వచ్చా?
సరే జోషిక.
ఏం పేరు నీ పేరు? నువ్వేం చెప్పాలంటే హిందీ రాదు హై అనాలి, ఇంకెవడు అడగడు. సరదాకి ఏ సరదాగా లేదా?
ఫస్ట్ అర్థమైంది.
సో ఆప్కా మన మే భావ్ అలగ్ నహీ లగ్తా హై క్యా అన్నాడు. అంటే నేను అన్నాను, ఆప్కా అంగ్రేజీ సమझేగా చలేగా అన్న అన్నాడు. అప్పుడు అన్నాను, if you see daughter you cannot see matter, if you see matter you cry later.
ఉమ్.
అర్థమైందా?
అవును.
చూడడం ఉందే, చూడడం. అన్నమయ్య ఏమంటాడంటే, చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. స్వామి నువ్వు చూడకుండా ఉంటావా? ఇప్పుడు పైకి నటిస్తూ ఈయన మీద నాకు చాలా పగుంటే అన్న బాగున్నావా అని లోపల ఏడ్చాడు అని అనుకున్నావు అనుకో, లోపల ఈయనకి తెలీదు, ఆయన తెలదు, మీకు తెలదు, కానీ ఇతరులు ఎరుగుకున్న ఈశ్వరుడు ఎరుగుడా? కాబట్టి మనం ఎవరిని చూడాలంటే నన్ను ఆయన ఎప్పుడు చూస్తున్నాడు. ఒక ఆయన సీసీ కెమెరాలో ఉన్న జాగ్రత్తగా ఉన్నాడు అని రాస్తారా? ఆ సీసీ కెమెరా లోపల ఉన్నాడే. ఇప్పుడు అంగదుడు తెలుసమ్మా నీకు?
ఏ
అంగదుడు తెలీదుగా. పోనీ కీర్తి కృతి శెట్టి తెలుసా? ఒప్పిన ఒప్పిన సరదాగా అడిగాను లేరా, ఫీల్ అవ్వ ఏ నాన్న.
వాళ్ళకి దర్శనం టైం అవుతుంది.
అందుకని నేనేం చెప్తున్నా అంటే, ఈ అంగదుడు ఈ రావణాసురుడి దగ్గరికి వచ్చి, I'm the Angada son of Vali, the nephew of Sugriva, the messenger of Lord Rama. Lord Rama told you leave Sita and save yourself అని చెప్పి ఇలా చెప్తే వాడు ఏమంటాడు తెలుసా? కిల్ హిమ్ అంటాడు. ఇంతే, అది that is Ravana. అసలు ఏమిండో అని చెప్పగానే వాళ్ళు బరిసెలు అవి విసురుతారు కదా అతని మీద. విసరగానే ఆయన ఒక రాడ్ పట్టుకుని రాడ్ పట్టుకుని this is your answer, I will see in the battle field అని వెళ్ళిపోతాడు. బ్యాటిల్ ఫీల్డ్కి వచ్చాడుగా, ఫీల్డ్లోకి వచ్చాడు. సో బ్యాటిల్లో ఓడిపోయాడు, చనిపోయాడు. మనం కూడా ఈ బ్యాటిల్ ఉన్నాం, జీవితం అనే బ్యాటిల్లో ఉన్నాం. సో బ్యాట్ మన చేతిలో ఉన్నప్పుడు బ్యాటింగ్ చేయాలి, బాల్ ఉన్నప్పుడు బౌలింగ్ చేయాలి, ఏమీ లేనప్పుడు వాచింగ్ చేయాలి, ఇలా కుదిరినప్పుడు ప్రీచింగ్ చేయాలి. అర్థమైందా? ఇవేమీ లేని మనం ఉన్నప్పుడు హీరింగ్ చేయాలి అమ్మ. అందుకని నా రిక్వెస్ట్, రోజు మంత్రం చేయండి. చెప్పండి హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఒక్కసారి కారులో సంచి తెస్తే బాగుంటుంది. ఇంతమంది ఉన్నారని తెలియదు, వీళ్ళందరికీ ఏమి అవ్వకపోతే అన్యాయం. ఆ సంచి లెదర్లా ఉంటుంది, లెదర్ కాదు, సంచి అంతే నాన్న. చెప్పండి హరే కృష్ణ.
హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. రోజు మంత్రం చేయండి. సూర్యుడు నమస్కారం పెడతారా? నమస్కారం పెట్టండి. వస్త్రాల విషయంలో ఇలాగే ఉండండి, ఇక్కడ మాత్రమే ఇలాగా అని చెప్పి అత్తంటి దారేదిలాగా కారు ఎక్కిన తర్వాత కాకుండా ఎప్పుడూ ఇలా పద్ధతిగా మన పద్ధతిగా మన పద్ధతిలో మనం ఉంటే మనకి మంచిది, లోకానికి మంచిది. నాన్న ఒక ఫీల్ ఉంటుంది. ఈ ఫీల్ దేన్ని బట్టి ఉంటుంది? మొన్న ఒక కార్యక్రమం చేశాం అక్క నాన్న ఇచ్చాను రైట్, మీరు సేమ్ ఫ్యామిలీ
చెప్తాను ప్రభుజీ, నాకు ఈ దర్శనం కొంచెం నేను చెప్తాను ఇప్పుడే చెప్తాను.
నాన్న. మొన్న ఒక ఒక ఆయన దాని వస్తుంది రైట్, ఒక ఆయన ఇగో ఇక్కడికి నిక్కర వేసుకొచ్చాడు, స్టేజ్ మీదకి వస్తాను ఉపన్యాసం ఇస్తా అంటాడు. Is good person, is a scholar, but ఇక్కడికి దండం సార్ అని చెప్పాం. సో కాబట్టి వస్త్రం చాలా ముఖ్యం. అదేందా మన మన ఏమంటారు ఈ physical appearance very very important. దాన్ని ఆహార్యము అంటాం. ఆహారం ఎంత ముఖ్యమో ఆహార్యం కూడా అదే ముఖ్యం. అందుకని మన వస్త్రాలు సరిగా లేకపోతే సో ఇతరుల చూపులు అనేటువంటి అస్త్రాలకో శస్త్రాలకో మనం గురి కాబడతాం. అందుకని మనం చక్కగా మనలాగే ఉండాలి, చక్కగా ఉండాలి నాన్న. సో ఈ బృందావన ప్రసాదం మీరు పొందండి నాన్న. ఒకసారి ఒకలమై చేతికి రాసి నాకు ఇవ్వు నాన్న. చక్కగా అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ. ఇప్పుడు వాసన చూడు ధర తల్లి ఓ రెండు గాజులు అప్పించే అమ్మాయికి గొడవలు నాలుగుతోటి కామెంట్ చేయకుండా.
ఇట్లా
ఒకసారి బస్సులో నిలబడి ఉన్నాను నాన్న, నిలబడి ఉండి వెనకాల పిల్ల ఉంది పది పన్నెండేళ్ళు. ఏంటి అసలు గాజులు అయ్యి అన్నాను అని అలా పట్టుకుని నిలబడతాం కదా. అంకుల్ అంది, వెనక తిరిగా ఇలా అంది, బస్సులో నిలబడి ఎక్కడి నుంచి వచ్చాయి గాజులు అంది అలా అమ్మాయి. దాని పౌరుషం దాని పౌరుషం వెంటనే చూపించింది నాకు. అమ్మ వెళ్ళిపోవాలి, అందుకే వెళ్ళిపోవాలి. మీరిద్దరు ఏమవుతారు? పిన్ని కూతురు. స్క్రూ తీసి ఇద్దరు వేసేసుకుంటే ఒకసారి వేసేసుకొని చెప్తాను, మా అమ్మలు కదా. ఇప్పుడు మీరు రండి, పడద్దా మీ తలకి? అది వేసుకోండి.
తీసే.
అమ్మ ఓ పని చేయి, మీరు ఒకరికొకరు వేసుకోండి. ఆ స్క్రూ తీ వేసేసుకోండి. అది కాదు కాదు, అటు మార్చు, ఆవిడకి ఇచ్చే.
ఇది నేనే.
అమ్మ నువ్వు అది ఇచ్చే, అంతే అంతే. రైట్ రైట్ నాన్న, అందరు చెప్పేసేసి వెళ్ళిపోండి అందరూ.
లేదు అది కాదు.
పెత్తలకే కదా, రైట్ ఇంకోటి ఇద్దాం. దా, నేను ఉన్నానుగా మై హూనా దారి తల్లి. అది ఎవరి లెవెల్ వాళ్ళదే. చెప్పండి నాన్న అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. వేసుకో నూట ముప్పై మూడు సార్ వేసుకోను.